నంద్యాల పట్టణంలో శ్రీ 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 భగీరథ మహర్షి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లా బీసీ వెల్ఫేర్ కార్యాలయం నందు శ్రీ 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 భగీరథ మహర్షి జయంతి వేడుకలు నంద్యాలలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పాల్గొన్నారు. భగీరథ చిత్రపటానికి పూలమాల వేసి పూజలు నిర్వహించారు.
సగర ఐక్యత, సగర ఐక్యత.
సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. మంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పర.
వారు మాట్లాడుతూ భగీరథుడు తన తపోశక్తితో గంగను భూమిపైకి తీసుకుని రావటం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించటంపై హర్షం వ్యక్తం చేశారు. గంగను భూమిపైకి తీసుకుని వచ్చిన మహానీయుడని స్మరించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. కార్యక్రమంలో ఎన్ఎండి ఫయాజ్, ఓబులేస్, సురేష్ కుమార్ పాల్గొన్నారు.
ఇప్పుడు ఇది అపర భగీరథుడు ఎందుకన్నారు? పట్టుబట్టి సాధించినాడని కదా. ఆ గంగను దివి నుంచి భూమికి తీసుకొచ్చినాడు కాబట్టి ఈ రోజు వ్యవసాయం, నీళ్లు, మంచి పశువులకు పశువులకు నీళ్ళు వచ్చినాయి. అప్పుడెప్పుడు కొన్ని వేల సంవత్సరాల కిందట ఇవన్నీ రిఫార్మ్స్ ఎప్పుడో వచ్చినాయి. ఒకరి తర్వాత ఒకరు మహానుభావులు వచ్చినారు కాబట్టి రిఫార్మ్స్ వచ్చినాయి. ఎందుకు మనం మన దేవుని లెక్క ఈ రోజు కొలుస్తున్నాం ఆయన ఒక మంచి రిఫార్మ్ తీసుకొచ్చాడు. నీరు అనేది ఎంత ప్రాధాన్యమైందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచవ్యాప్తంగా నీటితోనే అన్ని వస్తాయి. ఏదైనా కానీ భగవంతు సృష్టి. ఈరోజు గాలి, నీరు వస్తున్నాయంటే ఎవరి నుంచి వల్ల వస్తున్నాయి? దేవుడు ఇచ్చినాడే. ఈరోజు కరెంటు కావాలా? కరెంటు కావాలంటే ఏమిటి? ఇప్పుడు సూర్యరశ్మితో కరెంట్ తీసుకొస్తున్నామా? విండ్ పవర్ గాలితో తీసుకొస్తున్నామా? నీటితో పవర్ ఉత్పత్తి చేస్తున్నామా? అని దేవుడు ఇచ్చింది. మనం దాన్ని తెలివి, మన మానవుడు తెలివి ఉపయోగించి దాన్ని ఎంత ఉత్పత్తి చేశాడు మానవుడు తెలివిగా. ఇప్పుడు అన్ని అది ఆయన ఇచ్చిందే కదా సృష్టి, అన్ని సృష్టితో వస్తున్నాయి. కాబట్టి ఈరోజు వారిని నీళ్ళు లేదు, ఆ నీళ్ళ అవసరాన్ని గురించి ఆయన చెప్పాడు మహానుభావుడు. నీళ్ళు లేకపోతే ప్రపంచం జరగదు. కాబట్టి శివుని ప్రార్థించి దివి నుంచి భూమికి తీసుకొని రావడం వల్ల ఈ రోజు ప్రపంచం ఎవరైనా కానీ. కాబట్టి ఇటువంటి కార్యక్రమం, మంచి కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేయాలా.
బనగానపల్లి పట్టణం నందు శ్రీ భగీరథ మహర్షి జయంతిని ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి భగీరథ మహర్షి విగ్రహానికి పూలమాల వేసి పూజలు నిర్వహించారు.
అదేవిధంగా నంద్యాల టెక్కే నాగులకట్ట ఆలయం వద్ద సగర సంఘం ఆధ్వర్యంలో భగీరథ మహర్షి జయంతి వేడుకలు ఆదివారం నిర్వహించారు. శ్రీ భగీరథ మహర్షికి పూలమాల వేసి పూజలు నిర్వహించారు. మాజీ కౌన్సిలర్ మధుసాయి ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈరోజు భగీరథ జయంతి సందర్భంగా నంద్యాలలో టెక్కలో వెలిసిన భగీరథ మహర్షి 4వ వార్షికోత్సవము కార్యక్రమం ఈరోజు జరుపుకుంటున్నాము. అపిర భగీరథుడు అపిర కఠిన దీక్షతో మన గంగను భూమికి తెప్పించాడు. అందుకని మన గవర్నమెంట్ ఈ రోజు భగీరథ జయంతి జరుపుకోవాలని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు కూడా ప్రతి ఆఫీస్లోను ప్రతి కార్యక్రమంలోనూ అన్నింటిలో జరుపుకోవాలని కోరడమైంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.